తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి చాలా ఇనాక్టివ్ అయిపోయారు సార్. సో Kavitha కు బెయిల్ వచ్చింది, చాలామంది కార్యకర్తల్లో ఉత్సాహం కూడా వచ్చింది. నేపథ్యంలో నమస్తే తెలంగాణలో వచ్చిన ఒక బ్యానర్ ఐటమ్ సార్ ఇది, కాంగ్రెస్పై KCR కథన బేరీ అని చెప్పి. సో KCRకు బీఆర్ఎస్ సీనియర్లు విన్నవించుకున్నారట, సూత్రప్రాయంగా అధినేత అంగీకరించారట. సెప్టెంబర్ 10 తర్వాత సమాలోచన. తెలంగాణ సాధించుకునే క్రమంలో ఎలాంటి ఉద్యమం చేశారో ఇప్పుడు 9 నెలల్లోనే రాష్ట్రం పరిస్థితి ఉల్టా పల్టా అయిపోయింది కాబట్టి మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు అనేది ఈ వార్త సారాంశం సార్. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో
అసలు ఫస్ట్ మీరు చెప్పే దాంట్లో చాలా ఇన్యాక్టివ్ అయ్యారన్న పదం వాడారు, రాంగ్ అది.
రాంగా సార్,
ఉండాల్సినంత యాక్టివ్గా లేరు అనేది నిజమే కావచ్చు, కానీ చాలా ఇన్యాక్టివ్ ఎన్నికలైన తర్వాత చాలా కొన్ని రోజుల పాటు అనారోగ్యంగా ఉన్నారు.
అనారోగ్యం
తర్వాత కూడా రోడ్డు మీదకి వచ్చారు, రాకపోవడం అనే క్వశ్చన్ లేదు. సో అసెంబ్లీకి కూడా వచ్చాడు. ఉండాల్సినంత యాక్టివ్గా లేరనేది నిజమే తప్ప చాలా ఇన్యాక్టివ్గా ఉన్నారు అన్నది కరెక్ట్ కాదు.
సార్, ఓకే.
సో ఇక రెండవది నాకు అర్థం కాని అంశం, ఎవరెవరు వెళ్ళి వినవించుకోవాలన్నా KCR ఆ పార్టీకి అధ్యక్షుడు, ఆ పార్టీకి శాసనసభాపక్ష నేత. KCRకు ఎవరో విన్నవించుకుంటే తప్ప కదలడు మెదలడా KCR? ఈ వార్తలోనే విచిత్రం ఉంది. విన్నవించుకున్నారు, ఆయనకు రాష్ట్రం ఉల్టా పల్టా అయిందని సీనియర్లు చెప్పేదాకా KCRకు తెలియలేదా? అదే ఆ వార్తలోనే KCR మీద క్వశ్చన్లు రౌజ్ అవుతున్నాయి. KCRే అందరిని పిలిచి మనం ఫైట్ చేయాలి అనాల్సింది పోయి KCRని వేడుకోవడము, విన్నవించుకోవడము, మీరు ప్లీజ్ బయటికి రా, మీరు ప్లీజ్ బయటికి రా అంటానంటే అది KCR రావడం లేదన్న మీనింగ్ వస్తుంది కదా. KCR ఇంట్రెస్ట్ చూపుతలేడు అందుకే వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు అన్న మీనింగ్ వస్తుంది. KCR is the leader of the BRS, is the leader of the opposition. So అందువల్ల ఆయన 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 ఇంకోరు చెప్పాలా, విన్నవించుకోవాలా? ఆయన తెలియదా? తెలంగాణలో ఊరూరు తెలుసు నాయకుడు కదా. ఇక ఉల్టా పల్టా అయిందని అని అనుకుంటే ఖచ్చితంగా రోడ్డు మీద రావాల్సిందే కదా. బీఆర్ఎస్ డెఫినెట్గా వరుస ఓటముల తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఫీల్డ్ మీద ఉంది, ఎక్కడా నిర్వీర్యపడలే, చతికిల పడలే, ప్రజా సమస్యలపైన చాలా యాక్టివ్గా ఉంది. సో మా ఓటమి నుంచి సాధారణంగా ఓటమి డిప్రెస్ చేస్తుంది, కానీ అది ఎక్కడా కనబడలేదు. కంపేర్ టు ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో పోల్చిన, వైసీపీతో పోల్చిన, అఫ్కోర్స్ అక్కడ ఎన్నికల తర్వాత అయ్యాయి, తెలంగాణ ముందు అయ్యాయి, బట్ చాలా క్లియర్గా BRS is playing an active role. ఒక అపోజిషన్ పార్టీ ఏమి చేయాలో చేస్తుంది, ఒక తన పార్టీని తాము కాపాడుకోవటానికి ఏమి చేయాలో చేస్తుంది, అందులో అనుమానం లేదు. అందులో KCR చేస్తే ఆ గ్యాప్ కూడా ఫిలప్ అవుతుంది. ఇంకా ఒక చిన్న గ్యాప్ కనబడుతుంది. కేటీఆర్, హరీష్ రావు అందరు రోడ్ల మీదకి వస్తున్నారు, కొట్లాడుతున్నారు, అన్నిటి మీద మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడో ఒక చోట చిన్న గ్యాప్ ఏంటంటే KCR యాక్టివ్గా సీన్ మీద లేడు.
ఆ గ్యాప్ కూడా పూర్తి చేసుకుంటే బీఆర్ఎస్కు రాజకీయంగా ఇంకెక్కువ ఉపయోగపడుతుంది. ఇక తర్వాత అది ఎంత మేరకు పొలిటికల్గా బెనిఫిట్ అవుతుంది అన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజలు ఏమనుకుంటున్నారు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారా, ఆగ్రహంతో ఉన్నారా? అసంతృప్తి ఎప్పుడూ ప్రభుత్వాలపైన ఉంటుంది. మీరు ఎన్ని చేసినా ప్రభుత్వాలపైన ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది, అనివార్యంగా ఉంటుంది. కానీ అది ఆగ్రహంగా ఉందా, అది తీవ్రమైన అసంతృప్తిగా ఉందా? ఇప్పటికిప్పుడు ఇంకో ఏదో పేపర్లో చూశాను, ప్రజలు అయ్యో కేసీఆర్ను కోల్పోయాం, కేసీఆర్ వస్తే మంచిగా ఉండని అనుకుంటున్నారు అని కూడా వచ్చింది. అలా నిజంగానే అనుకున్నారు అనుకోండి, కేసీఆర్ బ్రహ్మరథం పడతారు రోడ్డు మీదకి వస్తే, లక్షల సంఖ్యలో జనం వస్తారు, మామూలుగా ఉండదు కదా. ఇప్పుడు షేక్ హసీనా వద్దనుకుంటే బంగ్లాదేశ్లో ఎట్లొచ్చారు జనం, మమతా బెనర్జీ పైన బెంగాల్లో ఎలా వస్తున్నారు జనం? అఫ్కోర్స్ అక్కడ ఒక ఇన్సిడెంట్ ట్రిగర్ కావచ్చు. ఎక్కడైనా ప్రజల్లో అసంతృప్తి ఉంటే అనివార్యంగా ప్రజలు welcome చేస్తారు. అందువల్ల డెఫినెట్గా కేసీఆర్ రంగంలో దిగి పోరాడడం అనేది బీఆర్ఎస్కు ఒక కొత్త జీవాన్ని ఇస్తుంది, అది మంచిది. తర్వాత డెమోక్రసీలో అపోజిషన్ బలంగా ఉండడం మనం ఆహ్వానించాలి. మా బలమైన ప్రతిపక్షము, స్వేచ్ఛాయుత మీడియా, ప్రభుత్వాలను ఒక ప్రశ్నించేటువంటి పౌర సమాజం, ఈ మూడు ప్రజాస్వామ్యానికి కీలకం. సో అందువల్ల కేసీఆర్ అపోజిషన్ స్పేస్లో ఒక చురుగ్గా పాత్ర పోషిస్తే తెలంగాణ సమాజానికి మంచిది, తెలంగాణలో ప్రజలకు మంచిది. అందువల్ల దాన్ని మనం ఆహ్వానించాలి, కోరుకోవాలి కూడా. ఎందుకంటే కేసీఆర్కున్న పొలిటికల్ స్టేచరు తెలంగాణలో మరో రాజకీయ నాయకునికి లేదు, అనుమానం లేదు. అందువల్ల ఆయనకున్న పొలిటికల్ స్టేచర్ రీత్యా ఆయన ప్రజా సమస్యలు తీసుకొని రోడ్డు మీదకి వచ్చి పోరాడితే ఎక్కడో చోట ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి పెరుగుతుంది కదా, అది మంచిదే కదా, ప్రజలకు మేలు కావడానికి మంచి. అనేక రకాల ఒత్తిళ్లలో ప్రతిపక్ష ఒత్తిళ్ళు, అందువల్ల సభలోనే కాదు సభ బయట కూడా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ఒక బలమైన ప్రతిపక్ష నాయకుడు అవసరం కనుక కేసీఆర్ రావడం తెలంగాణ సమాజానికి మంచిది, బీఆర్ఎస్ మంచిది.